హాయ్ పండు, ఏం చేస్తున్నావు? ఫ్రెండ్స్ ఇప్పుడైతే చెల్లి అయితే వంట అయితే చేస్తుంది. ఏం వంట చేస్తుందో చూస్తున్నాను రండి. చూడు ఫ్రెండ్స్, చికెన్ కర్రీ. అలాగే నేను వచ్చాను కదా, కొంచెం చిన్న తల్లి పలా అయితే చేస్తుందన్నమాట. నిన్నే చేసుకుందాం అనుకున్నాం, కుదరలేదు. ఇదైతే అమ్మ వాళ్ళ ఇల్లు ఫ్రెండ్స్. చూడండి అమ్మ వాళ్ళ ఇల్లు చిన్న సింపుల్గా ఉంటుంది. ఇదైతే అమ్మ వాళ్ళ ఫ్రిడ్జ్ ఒకసారి చూపించాను కదా ఈ వీడియోలో. చూడండి బయట అయితే నేను పొయ్యి అయితే మాట్లాడుతున్నాను అనమాట. కానీ ఫ్రెండ్స్ ఇదిగోండి పొయ్యి అయితే మాట్లాడుతున్నాను. నాన్న అయితే పని నుంచి అయితే ఇప్పుడు వచ్చి వచ్చేస్తారన్నమాట. పనికి వెళ్ళారు. ఈవినింగ్ అయితే అవుతుంది. ఇప్పుడు టైం వచ్చి సిక్స్ అనుకుంటా అవుతుంది. ఇదిగోండి ఫ్రెండ్స్ పొయ్యి అయితే మాట్లాడుతున్నాను. ఈ కంకులు ఉంటాయి కదా, కంకులు ఈ గింజలు కట్ట తీసేసి అయితే పొయ్యి అంటించుకుంటున్నాను అన్నమాట. ఈ దీంట్లో పొయ్యిలో ఏమైతే మాట్లాడుతున్నాను. నీకు నీళ్ళు వస్తే ఇక ఇప్పుడైతే కాగుతున్నాయి నీళ్ళు, నీళ్ళు అయితే కాస్తుందన్నమాట. చూడండి ఇంకా మన ఎంట్రన్స్ గేట్ ఇది ఫ్రెండ్స్. ఇంక అయితే మనం బయటకి అయితే వెళ్ళేది రూటు. మా ఇది చూపిస్తాను చూడండి ఒకసారి ఫ్రెండ్స్. కూర అయితే చూడండి ఎలా ఉందో చూద్దాము. అమ్మ కాలిపోతుంది. చెల్లి అయితే కొత్తది కొంత ఫ్రెండ్, డిష్ వాష్ బాగుందా ఫ్రెండ్స్? కర్రీ అయితే భలే ఉంది కదా చూడడానికి అయితే, యమ్మీ యమ్మీగా చికెన్ కర్రీ. చెల్లి అయితే బాగా చేస్తుంది ఫ్రెండ్స్ వంటలు అయితే, చాలా అంటే చాలా బాగుంది కదా. చికెన్ కర్రీ మీలో ఎంతమందికి ఇష్టం కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నాకైతే నేను చేసింది ఇష్టం ఉండదు కానీ మా చెల్లి చేస్తే నాకు చాలా ఇష్టం కర్రీ అయితే. ఫ్రెండ్స్ గిన్నె ఎలా ఉంది మూగుడి కామెంట్ చేయండి. దీని స్టోరీ ఉంది తర్వాత చెప్తాను. చాలా అంటే చాలా బాగుంది. మీరేం కర్రీ వండుకున్నారు? మేము ఏంటంటే ఎంత సమ్మర్లో అయినా ఎంత వేసవకాలం వేడిగా ఉన్నా మా ఇంట్లో అయితే వేడి నీళ్ళు చెప్పితే అసలు ఊరుకోరు. ఇంకా వేడి నీళ్ళు అయితే చేస్తున్నమాట. చెల్లి అయితే వంట చేస్తుంది, ఇంకో చెల్లి అయితే ఇంకా పని చేసుకుంటున్నారు. నేనైతే రెస్ట్, ఇంటికి వచ్చాను కాబట్టి రెస్ట్, అమ్మ వాళ్ళ ఇంటికి వస్తే రెస్ట్ తీసుకుంటున్నాను. నేనైతే నీళ్ళు కాగబెడతాను ఫ్రెండ్స్. నేనైతే నీళ్ళు కాస్తున్నమాట. ఇలా అందరూ వంట చేస్తున్నారు కాబట్టి నేను నీళ్ళు కాసేసి ఒక్కొక్కరు ఒక్కొక్కరు స్నానం చేసేస్తాను అన్నమాట. ఇదిగోండి ఇంకా నాన్న వచ్చే టైం కూడా అవుతుంది. నాన్న అయితే కొంచెం సేపట్లో అయితే నాన్న అయితే వస్తాడు. అందులో నీళ్ళు కాసేసుకుని వంట చేసుకుంటున్నాం. ఇప్పుడే స్టార్ట్ చేసాం. కూర్చుని కూర్చుని ముగ్గురు కలిసామంటే ఏదో ఒకటి అలా మాట్లాడుకుంటాం కాబట్టి ఇప్పుడే స్టార్ట్ చేసాం వంట అయితే అన్నమాట. ఇప్పుడైతే కూర్చుని వాళ్ళైతే వంట చేస్తున్నాను, నేనైతే కూర్చుని అయితే మాట్లాడుతున్నాను ఫ్రెండ్స్. మీరేం వంట చేసుకున్నాకైతే కామెంట్ చేయండి. ఈరోజు మాది చికెన్ కర్రీ ఫ్రెండ్స్, ఓకేనా? చికెన్ అండ్ రైస్ అయితే వండుకుంటున్నాం ఫ్రెండ్స్.
ఓయ్.
వస్తారు కదా అమ్మాయి ఇప్పుడు పని నుంచి వచ్చి నాన్న కూడా వచ్చేస్తారు. వీళ్ళు స్నానం అంటే వేడి నీళ్ళు అయితే వేసవకాలమైన వేడి నీళ్ళు.